ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీఆర్ఎస్ కీలక నేత కేటీఆర్ కు బిగిస్తున్న ఉచ్చు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, తెలంగాణలో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పోటాపోటీగా ఎన్నికలు జరిగిన తర్వాత చివరికి రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకే జై కొట్టారు. దీంతో 2 ఏళ్ల పాటు అధికారంలో ఉన్న కేసీఆర్ ప్రభుత్వం దిగి కాంగ్రెస్ సర్కారు అధికార పీఠాన్ని కైవసం చేసుకుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి రేసులో రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు రేసులో ఉన్నారు. వీళ్ళతో కాంగ్రెస్ హైకమాండ్ చర్చలు జరిపాక చివరికి రేవంత్కు ముఖ్యమంత్రి పదవి బాధ్యతలు అప్పగించారన్నమాట. అయితే ఇటీవల మాజీ మంత్రి కేటీఆర్ రేవంత్పై సంచలన ఆరోపణలు చేశారు. టీ కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ పనిచేసిన మాణిక్కం ఠాకూర్కు 50 కోట్లు ఇచ్చి రేవంత్ ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడని అన్నారు. అయితే కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై మాణిక్కం ఠాకూర్ సీరియస్ అయ్యారు. కేటీఆర్ తనపై చేసిన